అనుమాన అనుమానాస్పదంగా ఉంది ఇంకా అని అనుకుంటున్నాం కాబట్టి దాని గురించి చాలా లోతుల్లోకి వెళ్ళకుండా, ఒకవేళ హత్యనే అనుకుందాం, లేకపోతే వాళ్ళు కుటుంబ సభ్యులైతే వాళ్ళని క్షమించమని అంటున్నారు, వాళ్ళేమి వాళ్ళని ఊరేయండి లేకపోతే జైల్లో పెట్టండి అన్న మాట ఏమి చెప్పట్లేదు. సో ఇలాంటి ఈ సమయంలో ఒకవేళ తప్పే జరిగింది అనుకుందాం, అలాంటప్పుడు ఇంకా వేరే వాళ్ళని కూడా సంజీవయ్యని చంపేశారు, అదేమైందో మనకు తెలుసు. ఇలాంటివి జరుగుతున్నప్పుడు క్రైస్తవులు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
మొట్టమొదటిగా ఒక పాయింట్ నేను క్లియర్ చేయదలుచుకున్నాను. హత్యలు లేకపోతే దొంగతనాలు లేకపోతే రే మానభంగాలు ఇవన్నీ కూడా జరిగినప్పుడు, లేకపోతే హత్యా ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఆ నేరం అనేది, ఆ నేరం ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో లేకపోతే విక్టిమ్ ఫ్యామిలీయో వాళ్ళు కాదు ఫైట్ చేసింది, స్టేట్కి అగనెస్ట్గా చేసినట్లు లెక్క, అంటే గవర్నమెంట్కి అగనెస్ట్గా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రాజ్యానికి వ్యతిరేకంగా చేసినట్లు లెక్క. అందుకనే ప్రభుత్వం పోలీసు విభాగం ద్వారా కేసు రిజిస్టర్ చేసి దాని మీద కోర్టుకు వెళ్ళి జ్యుడిషియల్ కేసు డైరీ వచ్చిన తర్వాత, కేసు అంతా అయిన తర్వాత కేసు షార్ట్ షీట్ ఫైల్ చేసి న్యాయానికి విచారణ జరుగుతుంది. అంతేగాని కుటుంబ సభ్యులు వద్దన్నారు అన్నంత మాత్రాన రాజ్యానికి వ్యతిరేకంగా చేసినటువంటి అపరాధాన్ని రాజ్యం క్షమించదు, ఓకే, చట్టం క్షమించదు.
ఆగదు. ఓకే, చట్టం. ఓకే
చట్టం తన పని చేసుకుంటూ వెళ్తూనే ఉంటుంది.
ఓకే.
అందుకని గ్రాహం స్టైన్స్ వైఫ్ కూడా ఆ పనిష్మెంట్ వాళ్ళకి వచ్చినప్పుడు నేను క్షమించానని చెప్పింది. అంత మాత్రాన వాళ్ళు జైలుకి వెళ్లకుండా ఉన్నారా?
అవును.
వాళ్ళు చేసిన అపరాధము రాజ్యానికి అగనెస్ట్గా, చట్టానికి అగనెస్ట్గా చేశారు.
అవును.
కాబట్టి చట్టం తన పని చేసుకుంటుంది. తర్వాత నీవు క్షమించావు ఇండివిజువల్గా, సిస్టర్ క్షమించింది మొన్న, నేను క్షమించాను, పగడాల కూడా క్షమించాడు, ఇంత క్షమించాడు, నేను కూడా అదే క్షమించాను. ఆమె ఇండివిజువల్గా క్షమించదు, అది ఆమె మంచితనం. ఎందుకంటే ఆమె ఎలాంటి ద్వేషము, ఒకవేళ హత్య అయితే హంతకుల మీద పెట్టుకోవట్లేదు, నేను క్షమించాను, that is her greatness. But doesn't mean to say government ఏం చేయకూడదని కాదు. Police has to investigate, police has to find out whether it is a murder or not. If it is a murder, who are the accused, and if the accused they have to be punished according to the law.
Okay ఓకే.
కోర్టుకి వెళ్ళి కోర్టులు చేయించాల్సింది. దాంట్లో ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా మర్డర్ కేసులు ఏంటంటే కాంపౌండబుల్ కాదు.
ఓకే,
ఏది మీరు నేను నాలుగు మాటలు మాట్లాడుకున్నాం అంటే మేము కోర్టుకి వెళ్ళిన తర్వాత మేము ఇద్దరం కాంప్రమైజ్ అయ్యామంటే అది ఓకే, కోర్టు ఒప్పుకుంటుంది.
క్షమించేస్తామని కుదరదు.
కానీ ఈ నాన్ కాగ్నిబుల్ అఫెన్సెస్, అయితే పెద్ద పెద్ద అఫెన్సెస్, పైగా మర్డర్స్, లేదా నాకు అక్కర్లేదు కేసు అంటే కోర్టు ఒప్పుకోదు, చట్టం ఒప్పుకోదు.
ఓకే <laughs> ఓకే, చాలా సంతోషం అండి, చాలా విషయాలు తెలియజేశారు. Thank you very much.
Thank thank
మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను.
నేను ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, క్రైస్తవులందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇలాంటి విషయం మీద మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ పిలిచినందుకు చాలా thanks. ఇలాంటి ప్రోగ్రాంలు అన్ని అన్ని ఛానల్స్ వాళ్ళు చేస్తూ ప్రజల దాకా ఈ విషయాన్ని వెళ్ళ వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో అది చాలా మంచిది. మీరు ఇంకా ఇలాంటి చేస్తూ ఉంటారని కూడా విశ్వసిస్తున్నాం.
Thank you, thank you very much.